రక్షణ నేనేమి చెల్లింతును? కపట నటనలు చాలించి హృదయాన్ని నీకిచ్చిన చాలునా? కపట నటనలు చాలించి హృదయాన్ని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? కించెను, బాధలలోనే మదినిచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను. ఊబి నుండి లేవనెత్తెను. సమతలమగు భూమిపై చీకటి గల సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను. నా
పాదములకు దీపమాయెను.
నడుపుచుండెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే
నన్ను బ్రతికించెను.
బాధలలో నెమ్మదినిచ్చెను.
యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నవి, శత్రువులను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మదినిచ్చెను. ఇది జుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహా పాల వంటిది, జుంటె మేలిమి బంగారు కన్న మిన్నయైనది, రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. గ్లోరీ. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
తండ్రిలా ప్రేమించును. ఉరిమి వచ్చే వరకు ఎత్తుకొని
ముద్దాడును, సంకబెట్టుకొని కాపాడును. యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
తల్లికైనా మరచునేమో నేను నిన్ను మరువను.
చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. అయిన మరసునే నేను నిన్ను మరువను. చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను.
నిన్ను కాపాడువాడు విడువడు నిద్రపోడు
అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
పర్వతాలు తొలగవచ్చు, దద్దరిల్లు మెట్టెలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన పర్వతాలు తొలగవచ్చు, దద్దరిల్లు మెట్టెలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా, నీదు భారమంతా మోసి నీదు శాంతి నొసగెదా అని
చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఎత్తుకొని ముద్దాడును.
ఎత్తుకొని కాపాడును యేసయ్యా, లాలించును.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఇంతవరకు దాకా పాటల ద్వారా మేము మిమ్మల్ని స్తుతించాం, మహిమపరిచాం, ఆరాధించాం, ఘనపరిచాం. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇప్పుడు మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం విప్పి మేము చదువుకొని పోతుండగా ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లుగా తెరవబడిన కన్నులు, గ్రహించగలిగిన మనసు, అర్థం చేసుకోగలిగిన హృదయమును మాకు దయచేయమని, వాక్యం ద్వారా నాతోటి మాతోటి మా అందరితో మీరు మాట్లాడమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఆది కాండం 21వ అధ్యాయం, ఆది కాండం 21వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా అబ్రహాము అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను.
అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను.
మరియు
7వ వచనంలో, 8వ వచనం,
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
ఇస్సాకు పాలు విడిసిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
అప్పుడు
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఈ ఆది కాండం 21వ అధ్యాయములో అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాంకి శారాయికి దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని చేశాడంటే, నీకు నేను కుమారుడిని ఇస్తాను, ఆ కుమారుడికి ఇస్సాకు అని పేరు పెట్టు అని చెప్పని దేవుడు అబ్రహాంకి శారాయికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము చేసినప్పుడు వారి వయసు అబ్రహాముకు 100 సంవత్సరములు, శారాయికి 80 సంవత్సరములు వయస్సులో దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని ఇస్సాకును అనుగ్రహించారు. అయితే యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అంతేకాకుండా 8వ వచనంలో చూస్తే, ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిసిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక మరి నతనయేలుని అలాగనే మరి గ్రేస్ దీనాని దేవుడు ప్రేమించి మరి వారికి వాగ్దానం చేశాడు. నేను కుమారుడును ఇస్తానని చెప్పని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ప్రకారముగా మరి వారికి కుమారుడను అనుగ్రహించారు. అయితే మూడవ వచనంలో మనం చూస్తే అప్పుడు అబ్రహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కనిన వాడునైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను. అలాగనే మరి కృష్ణాకి అలాగనే మరి గ్రేస్ దీనాకి పుట్టినటువంటి కుమారుడికి మరి డానియేలు ముద్దుగా డాని అనే పేరు నామకరణము చేయటం జరిగినది. తర్వాత 8వ వచనంలో మనం చూస్తే, ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిసెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అయితే ఇక్కడ మరి డానియేలు కూడా పాలు విడవబోవుచుండగా మరి వారి తల్లిదండ్రులైనటువంటి ఇక్కడ అబ్రహాము గారు అయితే గొప్ప విందు చేశాడు, కానీ మరి వీరు చిన్న విందు చేసుకుంటూ ఉన్నారు. సరే, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా మనము వాక్యానుసారముగా మరి వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడు కనుక మరి దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి మరి ఆ పిల్లవాడు పాలు విడిచినప్పుడు అబ్రహాం అయితే గొప్ప విందు చేశాడు. మరి మనం ఉన్న దాంట్లోనే, మనకు కలిగిన దాంట్లోనే మరి యొక్క ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతున్నాం. కనుక నా ప్రియమైన వారలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఆనాడు ఇస్సాకు పాలు విడిచినప్పుడు గొప్ప విందు చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడినది. అలాగనే సమూయేలు కూడా పాలు విడిసేంత వరకు దాకా తల్లి దేవాలయంలోనే ఉన్నది. అలాగనే ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే 131వ దావీదు కీర్తనలో కూడా మనం ఒక మాట చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట ఉన్నది. ఆ మాటను చెప్పి మనం ముగించుకున్నాం.
యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు ఇది చూసినవి కావు.
యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీరు చూసినవి కావు.
నాకు నేను నా ప్రాణమును
రెండవ వచనం 131వ దావీదు. చూడండి, ఇక్కడ ఈ లోకంలో మానవులమైనటువంటి మన ప్రాణములు కూడా ఎలా ఉండాలంటే ఇక్కడ దేవుని యొక్క లేఖనం చదివిస్తుంది, నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను.
నిమ్మలపరుచుకొని సముదాయించుకుని చనుపాలు విడిచిన పిల్ల
చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్లయున్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది.
తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్ల ఉన్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొను.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఇక్కడ మనము యెహోవా మీదనే ఆశ పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే తల్లి మరిసినా తండ్రి విడిసినా నేను ఎన్నడూ ఎడవను, ఏమాత్రమును ఎడబాయనని యేసు ప్రభు సెలవిస్తున్నారు. ఒకవేళ చనుపాప ఆ చిన్న సంటి పిల్లగాడు తన తల్లి మరసునేమో గాని నేను ఎన్నడూ మరవను, ఎన్నడూ ఎడవను అని చెప్పని అన్నారు. ఒకవేళ తన యొక్క తల్లి మరిచినా మర్చిపోవచ్చు, తండ్రి మర్చిపోయినా మర్చిపోవచ్చు, కానీ నేను ఎన్నడూ ఎడవను, ఏమాత్రమును ఎడబాయనని యేసు ప్రభు సెలవిస్తున్నారు. కనుక ఈ లోకంలో మానవులమైనటువంటి మనము పుడుతున్నాము, పెరుగుతున్నాము, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటున్నాము. 6 నెలలప్పుడు అన్నప్రసన్నాన్ని, తర్వాత యుక్త వయసు వచ్చినప్పుడు పెళ్ళని, అలాగనే అదే మరి ఆడపిల్లలైతే వారు చాలా కార్యక్రమాలు ఉంటాయి. మరి ఉయ్యాల వేసే కార్యక్రమని, పుట్టినరోజు కార్యక్రమని, అలాగే మెచ్యూర్ ఫంక్షన్ అని, అలాగనే పెళ్ళని, ఇంకా రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. అలాగనే 144వ కీర్తన 12వ వచనంలో కూడా ఒక మాట ఉన్నది. ఆ మాట చెప్పి మనం ముగించుకుందాం. ఆ మాట కూడా అయితే ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కవలెనున్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది.
మా కుమారులు తమ యవ్వన కాలమునందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
కనుక కుమారులైనప్పటికీ కుమార్తెలైనప్పటికీ ఎవరైనప్పటికీ కూడా మనము సంతోషముగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మరి ఆడపిల్లంటే దుఃఖపడటము, బాధపడటము, అలాగనే మరి మగపిల్లగాడంటే సంతోషించటం కాదు. ఎందుకంటే దేవుడిచ్చేటటువంటి గర్భఫలము, దేవుడిచ్చేటటువంటి బహుమానము. అయితే ఆడపిల్లనిచ్చినా మగపిల్లగాన్నిచ్చినా మనం ఏం చేయాలంటే సంతోషించాలి, దేవుడిచ్చేటటువంటి బహుమానం. కొంతమంది మరి ఆడపిల్లలంటే మరి సంతోషపడరు, మరి మగపిల్లగాడంటే సంతోషపడుతూ ఉంటారు. అయితే మరి మాకు కూడా ముగ్గురు అమ్మాయిలే. అయితే మా ఈ చిన్నమ్మాయి ఏమో పుట్టినప్పుడు వాళ్ళమ్మ ఒక 2 రోజుల్లాగా పాలు ఇవ్వలేదట. నేనేమో లేను ఇక్కడ, నేనేమో సేవలో ఉన్నాను. ఆ పుట్టిన తర్వాత 2 రోజుల దాకా పాలు ఇవ్వలేదట. ముగ్గురు నాకు ఆడపిల్లలే అని చెప్పని. అయితే మళ్ళీ తర్వాత ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది అంటే, ఆడపిల్ల అయినా మగపిల్లగాడైనా దేవుడిచ్చేటటువంటి సంతానమే, దేవుడిచ్చేటటువంటి బహుమానమే. అందుకనే మరి మా దీనాకి కూడా ఫస్ట్ ఆడపిల్లే. ఈసారి కూడా ఆడపిల్ల అయితే బాధపడితే, ఈసారి కూడా ఆడపిల్ల అయితే మరి నా పరిస్థితి ఏంటి, నాకే మా అమ్మ 2 రోజుల దాకా పాలు ఇవ్వలేదు కదా, మరి మా అమ్మకి మేము ఆడపిల్లలమే, మా అక్కయ్యకి ఆడపిల్లలే, నాకు ఆడపిల్లలు అయితే పరిస్థితి ఏంటని ఒకసారి ఊహించుకొని దేవుని దగ్గర మొరపెట్టుకున్నది. నాకు కుమారుణ్ణి నువ్వు ఇయ్యాలి ప్రభువా, నాకు కుమారుణ్ణి నువ్వు తప్పకుండా కుమారుని ఇవ్వాలి అని దేవుడి దగ్గర మరి వారి భార్య భర్తలు ఇరువురు కలిసి మరి ప్రార్థన చేసి ఉండొచ్చు. అలాగనే మేము కూడా ప్రార్థన చేశాము. అంటే నేను 2 రకాలుగా ప్రార్థన చేశాను. ఎందుకంటే ఆ దేవుడిచ్చే బహుమానం మనం స్వార్థంతో మనం కోరుకుంటే స్వార్థం అయిపోద్ది, కానీ దేవుడిస్తే సంతోషం ఆనందం అని చెప్పని నేను అనుకున్నాను. తర్వాత మా పాస్టమ్ గారు కూడా బలంగా ప్రార్థన చేసింది, కుమారుని కావాలి అని ప్రార్థన చేసింది. మరి వాళ్ళందరూ ప్రార్థన ఆలకించి మరి దేవుడు కుమారుని అనుగ్రహించినాడు, మరి ఈరోజు అన్నప్రసన్న కార్యక్రమం జరుపుకుంటున్నాము. మరి పాలు విడిచినప్పుడు గొప్ప విందు చేశాడు అబ్రామ్ గారు. అలాగనే మరి ఇక్కడ మరి నతనయేలు, అలాగనే గ్రేస్ దీనా, మరి వారి యొక్క పిల్లగాడు కూడా మరి 6వ నెల తలిగింది, మరి పాలు విడుస్తాడు కాబట్టి వారు కూడా మరి బంధువులను, స్నేహితులను మనందరిని పిలిచి మరి ఈ రీతిగా మరి ప్రార్థనా పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. కనుక దేవుడు మనల్ని, మన కుటుంబాలని, అలాగనే మరి అన్నప్రసన్న జరుపుకుంటున్నటువంటి, అన్నం తినబోతున్నటువంటి డానియేలుకును వారి తల్లిదండ్రులకు దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల కలిగి పెరిగి నిత్యం నిలిచినట్లుగా మనందరం కూడా ఈ కుటుంబం కొరకు, మరి కుమారుడు కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచి ప్రార్థన చేసుకుందాం.
ఎన్ని రోజులు?
అమ్మో, తినేటట్టే ఉండి ఇప్పుడు అసలు పెట్టమాకు. మీరు రండి అయ్యా, మీరు రండి.
నీళ్ళు నీళ్ళనే రెండు కలిపి
వాళ్ళకి అబ్బాయి వాళ్ళకి
వాడిని తీసుకున్నానా?
నువ్వు తీసుకో. కొంచెం నీళ్ళు.
అదే శంషన్ పెట్టండి అందరూ. ఎక్కువ తీయమాకండి.
పైకి చూస్తే అన్ని చూసుకుంటారు, అసలు పైకి చూడలేదు. నేను కొట్టుకునేటట్టుండి ఇప్పుడు పోయి.
పెట్టానుగా.
ఇటు ఇటు చూడు.
తీయ.